రెగ్యులర్ చేయాలి స్కీమ్ వర్కర్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. చేయాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కనీస వేతనం 26,000. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న సార్వత్రిక జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక. అమ్మ, బ్యానర్ చక్కగా పట్టుకోవాలి. మీరు రండి ముందుకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. ఒక బ్యానర్ తీసేయండి.
ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యోగ కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపువ్వడం జరిగింది. ఈ సమ్మె దేశవ్యాప్తంగా దిగ్విజయంగా కొనసాగింది. గిద్దలూరు పట్టణంలో కూడా సమ్మె కొనసాగింది. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గాన్ని బానిసలుగా మారుస్తున్నటువంటి 4 లేబర్ కోడ్లు ఏవైతున్నాయో అవి రద్దు చేయమని చెప్పేసి దేశవ్యాప్త కార్మిక వర్గం ఆందోళన బాట పట్టింది, సమ్మెకు పిలిపించాయి. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పెట్టినటువంటి 4 లేబర్ కోడ్లు ఉంటాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఇవాళ కార్మికులకు జాతీయ స్థాయి నికర వేతనం 178 రూపాయలు చాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చట్టం చేయబోతుంది. దుర్మార్గమైంది. కార్మికులకు కనీసం 26,000 రూపాయలు ఉండాలని చెప్పేసి జాతీయ స్థాయిలో ఒక చట్టం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండోది, వివిధ ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు, అదేవిధంగా వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే పార్ట్ టైం ఎన్ఎంఆర్ లాంటి వర్కర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. అప్పటిదాకా సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. అదే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా షరతులు లేకుండా ప్రతి ఒక్క స్కీమ్ వర్కర్ కూడా అమలు చేయాలని చెప్పేసి సిఐటి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇలా ఉద్యోగ భద్రత లేదు కార్మికులకి, రాజకీయ కారణాలతోటి వేధించి తీసేస్తున్నారు. అందుకని ఎవరైతే ఈ యొక్క ఉద్యోగ భద్రత లేకుండా అభద్రత భావంతో బతుకున్నటువంటి కార్మిక వర్గంలో వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి, రిటైర్డ్ అయినటువంటి వర్కర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కనీసం పెన్షన్ తన వేతనంలో సగం 10,000 రూపాయలుగా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, అదే ప్రమాదం చేత మరణించినటువంటి కుటుంబాన్ని ఆదుకునేటువంటి ప్రమాద బీమా, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలు యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మె సందర్భంగా గిద్దలూరు మున్సిపాలిటీ పట్టణంలో గిద్దలూరు ఎంఆర్ఓ కార్యాలయం నుంచి కుమారంకట్ట మెయిన్ బజార్ మీదుగా, అదేవిధంగా పొట్టి విగ్రహం, వైఎస్ఆర్ విగ్రహం మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ముగింపుకు వచ్చింది. ఇక్కడ ధర్నా కూడా చేసి నిరసన తెలియజేయడం జరిగింది.